వేదవాంగ్మయానికి శంకరాచార్యులు ఎలా తోడ్పడ్డారు? Shankaracharya jayanthi సందర్భంగా శుభాకాంక్షలు. శంకరాచార్యులు వారణాసి, బదరి మొదలైన పుణ్యక్షేత్రాలన్నింటినీ తిరుగుతూ వేదవాంగ్మయంలో భాగమైనటువంటి ఉపనిషత్తులకు, అదేవిధంగా బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు తనదైన వివరణను అంటే భాష్యాన్ని అందించారు. హిందూ ధర్మంలో వీటిని ప్రస్థానత్రయం అనే పేరుతో ప్రసిద్ధి పొందాయి. అంతకుముందు వీటిపై ఎవరికి తోచిన విధంగా వారు వ్యాఖ్యలు చేసేవారు. వాటిలో కొన్ని వక్రీకరణలు, తప్పుడు వ్యాఖ్యలు కూడా ఉండేవి. వాటన్నింటిని కూడా శంకరాచార్యుల వారు తన యొక్క వివరణతో సరిదిద్దారు. శంకరాచార్యుల సమయానికి దేశంలో విభిన్నమైన పద్ధతులు, సాంప్రదాయాలు ఉండేవి హిందూ మతంలోనే. అంతేకాక ఇతర మతాలైన బౌద్ధ, జైన మతాలు కూడా చాలా బలపడ్డాయి. హిందూ మతాన్ని తిరిగి పునరుద్ధరించేందుకు అతడు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి భారతదేశంలో పలుమార్లు పర్యటించి నాలుగు దిక్కులో కూడా నాలుగు పీఠాలను స్థాపించి తన వాదనా పటిమతో పండితులనే కాక పామరుల మనసు కూడా చూరగొన్నాడు. అతడు పెక్కు గ్రంథాలను, స్తోత్రాలను, ఉదాహరణకు వివేక చూడామణి, సౌందర్యలహరి, కనకధారా స్తోత్రము మొదలైన వాటిని ఎన్నింటినో రచించాడు. తను వచ్చిన పని పూర్తయింది అనే నమ్మకం కలిగిన తర్వాత కేవలం 32 ఏళ్ల అతి చిన్న వయసులోనే శివైక్యం చెందారు. Please like and subscribe.